అమ్మా, నాకు అన్నిటిలో కన్నా తెలుగులో తక్కువ మార్కులు వచ్చాయి.
మన మదర్ టంగ్ తెలుగులో తక్కువ మార్కులు వస్తే ఎలా చెప్పు? అదే నేను స్కూల్ చదివేటప్పుడు తెలుగులో వందకి వంద మార్కులు వచ్చేవి.
నిజమా అమ్మా?
మరే తెలుగు పద్యాలు, కథలు, వాక్యాలు అన్నీ చకచకా చదివేశాను తెలుసా?
గ్రేట్ అమ్మా నువ్వు. అయితే నాకు ఒక డౌట్ ఉంది, ఈ విగ్రహ వాక్యాలు నాకు అసలు అర్థమే కావమ్మా.
ఏది నువ్వు?
ఏమ్మా రావట్లేదా?
ఇదంతా ఎందుకే? నీకు డౌట్లన్నీ నేను క్లియర్ చేస్తే వేలకు వేల ఫీజులు కట్టి నిన్ను కాలేజీకి పంపించడం ఎందుకే? ఇవన్నీ నేర్పించడానికి కాలేజీలో టీచర్లు ఉన్నారు, వాళ్ళని అడగడం మానేసి నన్ను అడుగుతావే? వెళ్ళి వాళ్ళని అడిగా.
ఇదంతా ఎందుకు, సింపుల్గా తెలియదని చెప్పొచ్చు కదా.
నోర్మోయ్.
ఏంటో ఈ మామ్స్ మ్యాజిక్, మనసులో అనుకున్నది కూడా వినిపించేస్తుందా?